బులెటిన్లో డీటెయిల్స్ చూస్తే బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఈవీఎం ధ్వంసం ఘటనలో మాచర్ల ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి ముందస్తు బెయిల్పై ఉత్కంఠ కొనసాగుతోంది. తనపై నమోదైన కేసుల్లో ముందస్తు బెయిల్ మంజూరు చేయాలంటూ పిన్నెల్లి వేసిన బెయిల్ పిటిషన్ పై వాదనలు ముగిశాయి. ఇరుపక్షాలు వాదనలు ముగిశాయి. న్యాయస్థానం తీర్పును రిజర్వులో పెట్టింది. రేపటికి తీర్పును రిజర్వు చేసింది. ఈవీఎం ధ్వంసం ఘటనలో పిన్నెల్లి ముందస్తు బెయిల్ పిటిషన్ పై మరింత సమాచారం మా ప్రతినిధి విజయవాడ నుంచి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్,
పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అరెస్టు విషయంలో ఇంకా హైకోర్టులో విచారణ కొనసాగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఆ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఈవీఎంల అంశాలకు సంబంధించి హైకోర్టులో కొంతవరకు ఊరట లభించిందని చెప్పుకోవచ్చు. ఆయనకి మొదటిగా అరెస్టు చేస్తారు అనే నేపథ్యం నుంచి కూడా హైకోర్టు జూన్ 4న కౌంటింగ్ ఉండడంతో కూడా ఆయన పార్టీ తరపు నుంచి అభ్యర్థిగా పోటీ చేస్తూ జూన్ 4 తారీఖు వరకు కౌంటింగ్ ఉండడం, అంతేకాకుండా జూన్ 5 వరకు కూడా ఆయన్ని అరెస్ట్ చేయొద్దంటూ కూడా కొంతవరకు ఊరటం అయితే ఇవ్వడం జరిగింది. అయితే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అంటే అక్కడ జరిగినటువంటి ఏవైతే పల్నాడు ప్రాంతంలో మాచర్లలో జరిగినటువంటి ఏదైతే విధ్వంసకర సంఘటనలు కావచ్చు, మిగతా అంశాల్లో కావచ్చు, దాడులకు సంబంధించిన అంశాలు కావచ్చు, అన్నిటి మీద కూడా పిన్నెల్లి రామకృష్ణ సంబంధించినటువంటి వర్గ పోరాట వర్గ మధ్య జరిగినటువంటి ఘర్షణలో భాగంగా ఆయన మీద కొంతమంది ఫిర్యాదులు చేయడం జరిగింది. ఆ ఫిర్యాదులు కూడా ఇప్పటికే ఆ మాచర్ల పోలీస్ స్టేషన్ లో ఎఫ్ఐఆర్ అయిన నేపథ్యం కనిపిస్తుంది. అయితే ఆ అంశంలో మాత్రం పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అరెస్టు అయ్యేటువంటి పరిస్థితి ఉన్నటువంటి పరిస్థితి, అరెస్ట్ అవుతాడనేటువంటి పరిస్థితి ఉంది. దాని నుంచి కూడా మినహాయింపు ఇవ్వాలంటూ కూడా ముందస్తు బెయిల్ ఇవ్వాలంటూ ఆ అరెస్టులు ఏవైతే ఉన్నాయో అరెస్టులు చేయకుండా ఉండేందుకు ముందస్తు బెయిల్, యాంటిసిపేటరీ బెయిల్ ఇవ్వాలంటూ కూడా హైకోర్టును ఆశ్రయించారు. అయితే హైకోర్టు ఈ రోజు ఇరు వర్గాల వాదనలు విన్న తర్వాత దీనికి సంబంధించిన ఏదైతే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అరెస్టుకు సంబంధించినటువంటి అంశం ఏదైతే ఉందో దాన్ని తీర్పుని రిజర్వ్ చేయడం జరిగింది. అయితే ఆ పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి మరొకసారి హైకోర్టులో ఊరట లభిస్తుందా లేదు అంటే కనుక ఈ అంశంలో ముందస్తు బెయిల్ మంజూరు అవుతుందా లేదా అనే అంశాన్ని కూడా వేచి చూడాల్సిన పరిస్థితి అవుతుంది. అయితే అక్కడ పల్నాడులో జరిగినటువంటి ఏదైతే మాచర్లలో జరిగినటువంటి ఏదైతే ఈ సంఘటనలు ఉన్నాయో అంటే వర్గ పోరాటాల మధ్య వర్గాల వారిగా విడిపోయి ఒకరి మీద ఒకరు చేసిన దాడిలో భాగంగా కూడా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి నుంచి ప్రాణహాని ఉందంటూ కూడా గతంలోనే ఇద్దరు వ్యక్తులు ఫిర్యాదు చేసినటువంటి నేపథ్యం కనిపిస్తుంది. దాని అంశంలో కోర్టు ఎలా తీసుకుంటుంది, అంతేకాకుండా అంటే అక్కడ జరిగినటువంటి సంఘటనని ఆధారంగా కోర్టు బేస్ చేసుకుని ఇతనికి ముందస్తు బెయిల్ ఇస్తుందా లేదు అంటే కనుక పూర్తిగా మరొకసారి ఆ కేసులకు సంబంధించిన విచారణ జరిగేందుకు పోలీసుల దగ్గర నుంచి ఆ ఛార్జ్ షీట్ అన్ని తెప్పించిన తర్వాత మరొకసారి పరిశీలించాలని చెప్తుందని వేసి చూడాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. బ్రాహ్మణి.
Right, thank you Srinivas.